ఓం శాంతి. ఈ రోజు మురళి డేట్ 2 సెప్టెంబర్ 2025. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మీరు విశ్వంలో శాంతి స్థాపన చేసేందుకు నిమిత్తులు. అందువలన మీరు ఎప్పుడూ అశాంతిగా అవరాదు. ఈరోజు ప్రశ్న, ఎలాంటి పిల్లలను ఆజ్ఞాకారులు అని తండ్రి అంటారు? జవాబు, తండ్రి ఇచ్చిన ముఖ్యమైన ఆజ్ఞ, పిల్లలు అమృతవేళ లేచి తండ్రిని స్మృతి చేయండి. ఆజ్ఞాకారులు ఈ ముఖ్యమైన ఆజ్ఞను పాలన చేస్తారు. ఉదయమే లేచి స్నానాలు ముగించుకుని తాజాగా తయారయ్యి నియమిత సమయానికి స్మృతి యాత్రలో ఉంటారు. బాబావారిని సుపుత్రులు లేక ఆజ్ఞాకారులు అని అంటారు. వారే అక్కడ రాజులుగా అవుతారు. కుపుత్రులు చెత్త ఊడుస్తారు. ఓం శాంతి. దీని అర్థం పిల్లలకు తెలియచేయటం జరిగింది. ఓం అనగా నేను ఆత్మను, జీవాత్మలు ఉన్నారని అందరూ తప్పకుండా అంటారు. అలాగే సర్వాత్మలకు తండ్రి ఒక్కరే. శరీరాలకు తండ్రులు వేర్వేరుగా ఉంటారు. హద్దులోని తండ్రి ద్వారా హద్దులోని వారసత్వం, అనంతమైన తండ్రి ద్వారా అనంతమైన వారసత్వం లభిస్తుందని కూడా పిల్లలైన మీ బుద్ధిలో ఉంది. ఇప్పుడు ఈ సమయంలో విశ్వంలో శాంతి కావాలని మనుషులు కోరుకుంటున్నారు. చిత్రాలను ఉపయోగించి అర్థం చేయించినప్పుడు శాంతి కొరకు కలియుగాంత సమయం, సత్యుగాది సమయమైన సంగంయుగం వద్దకు వారిని తీసుకురావాలి. ఇది సత్యుగ నూతన ప్రపంచము. అందులో ఒకే ధర్మం ఉంటుంది. కనుక పవిత్రత, శాంతి, సుఖములు ఉంటాయి. దానిని స్వర్గము అని అంటారని చెప్పాలి. ఇది అందరూ అంగీకరిస్తారు. నూతన ప్రపంచంలో సుఖముంటుంది, దుఃఖముండదు. ఇది ఎవరికైనా అర్థం చేయించటం చాలా సులభము. శాంతి, అశాంతి అనే విషయాలు ఇక్కడ విశ్వంలోనే ఉంటాయి. అదేమో నిర్వాణధామము. అక్కడ శాంతి, అశాంతి అను ప్రశ్నే ఉండదు. పిల్లలు ఉపన్యసించినప్పుడు మొట్టమొదట విశ్వంలో శాంతి విషయమే మాట్లాడాలి. మానవులు శాంతి కొరకు చాలా కష్టపడతారు. వారికి బహుమతులు కూడా లభిస్తూ ఉంటాయి. వాస్తవానికి ఇందులో పరుగులు తీసే మాటే లేదు. తండ్రి అంటున్నారు, కేవలం మీ స్వధర్మంలో నిలిస్తే వికర్మలు వినాశనమవుతాయి. స్వధర్మంలో ఉంటే శాంతి ఏర్పడుతుంది. సదా శాంతిగా ఉండే ఆ తండ్రికి మీరు పిల్లలు.
ఈ శాంతి వారసత్వం వారి నుండే లభిస్తుంది. దీనిని మోక్షము అని అనరు. భగవంతునికి కూడా మోక్షం లభించదు. భగవంతుడు కూడా పాత్రను అభినయించే తీరాలి. కల్పకల్పం కల్పం యొక్క సంగం యుగంలో వస్తానని వారు చెప్తున్నారు. కావున భగవంతునికి కూడా మోక్షం లేకుంటే పిల్లలైన మీకు మోక్షం ఎలా లభిస్తుంది? ఈ విషయాలు రోజంతా విచారసాగర మంతనం చేయాలి. పిల్లలైన మీకు మాత్రమే తండ్రి అర్థం చేయిస్తున్నారు. పిల్లలైన మీకు అర్థం చేయించే అభ్యాసం ఎక్కువగా ఉంది. శివబాబా తెలియజేస్తూ ఉంటే బ్రాహ్మణులైన మీరు మాత్రమే అర్థం చేసుకుంటారు. మీరు విచారసాగర మంతనం చేయాలి. సేవ చేయనప్పుడు పిల్లలైన మీరు చాలామందికి అర్థం చేయించాల్సి వస్తుంది. రాత్రింబవలు సేవలో ఉంటారు. మ్యూజియం చూసేందుకు రోజంతా వస్తూనే ఉంటారు. కొన్ని చోట్ల రాత్రి 10-11 గంటల వరకు కూడా వస్తూనే ఉంటారు. అక్కడక్కడ ఉదయం 4 గంటల నుండే సేవలో నిమగ్నమవుతారు. ఇది ఇల్లు. ఎప్పుడు కావాలంటే అప్పుడు కూర్చోవచ్చు. సెంటర్లో దూర దూరం నుండి బయట నుండి వస్తారు. కావున సమయం నిర్ణయించాల్సి ఉంటుంది. ఇక్కడ ఏ సమయంలోనైనా పిల్లలు లేవవచ్చు. కానీ ఎప్పుడంటే అప్పుడు లేచి చదవరాదు. లేచి తూగే సమయంలో నిద్ర లేవరాదు. అందుకే సమయాన్ని ఉదయమే నిర్ణయిస్తారు. స్నానాదులు ముగించుకుని ఫ్రెష్గా రావాలి. ఫ్రెష్ అయ్యి ఆ సమయానికి రాకుంటే వారిని ఆజ్ఞాకారులు అని అనరు. లౌకిక తండ్రికి కూడా సుపుత్రులు కుపుత్రులైన పిల్లలుంటారు కదా, అలా అనంతమైన తండ్రికి కూడా ఉంటారు. సుపుత్రులు రాజులుగా అవుతారు. కుపుత్రులు వెళ్ళి అక్కడ చెత్త ఊడుస్తారు. అంతా తెలిసిపోతుంది కదా. కృష్ణ జన్మాష్టమిని గురించి అర్థం చేయించబడింది. కృష్ణుని జన్మ జరిగినప్పుడు స్వర్గం ఉంటుంది, ఒకే రాజ్యం ఉంటుంది, విశ్వంలో శాంతి ఉంటుంది. స్వర్గంలో చాలా కొద్దిమంది మనుషులు మాత్రమే ఉంటారు. అది నూతన ప్రపంచం. అక్కడ అశాంతి ఉండదు. ఒకే ధర్మం ఉన్నప్పుడు శాంతి ఉంటుంది. ఆ ధర్మాన్ని తండ్రి స్థాపన చేస్తారు. తర్వాత వేరువేరు ధర్మాలు వస్తాయి. అప్పుడు అశాంతి అవుతుంది. అక్కడ ఉండేదే శాంతి. వారు 16 కళ సంపూర్ణులు కదా. చంద్రుడు కూడా సంపూర్ణమైనప్పుడు ఎంతో శోభిస్తూ ఉంటాడు. దానిని పౌర్ణమి అని అంటారు. త్రేతాయుగంను ముప్పావంతు భాగమంటారు. ఖండితమవుతుంది కదా, 2 కళలు తగ్గిపోతాయి. సంపూర్ణ శాంతి సత్యుగంలో ఉంటుంది. పాత సృష్టి 25% ఉండినా ఏదో ఒక గలాటా ఉంటుంది. 2 కళలు తగ్గినందున శోభ తగ్గిపోతుంది. స్వర్గంలో సంపూర్ణ శాంతి, నరకంలో సంపూర్ణ అశాంతి. ఇది మనుషులు విశ్వంలో శాంతిని కోరుకునే సమయము. విశ్వంలో శాంతి ఉండాలనే నినాదాలు ఇంతకు ముందు లేవు.
ఇప్పుడు ఆ నినాదాలు ఎందుకు వినిపిస్తున్నాయి అంటే ఇది విశ్వంలో శాంతి ఏర్పడే సమయము. విశ్వంలో శాంతి కావాలని ఆత్మ కోరుకుంటుంది. మనుషులు దేహాభిమానంలో ఉన్నందున విశ్వంలో శాంతి స్థాపన అవ్వాలని కేవలం నోటితో చెప్తూ ఉంటారు. ఇప్పుడు 84 జన్మలు పూర్తయ్యాయి. ఈ విషయాలు తండ్రి వచ్చి అర్థం చేస్తున్నారు. అందరూ ఆ తండ్రినే స్మృతి చేస్తారు. వారు ఎప్పుడో ఏదో ఒక రూపంలో వచ్చి స్వర్గస్థాపన చేస్తారు. వారి పేరే హెవెన్లీ గాడ్ ఫాదర్. వారు స్వర్గంను ఎలా రచిస్తారో ఎవరికీ తెలియదు. శ్రీకృష్ణుడు రచించలేడు. వారిని దేవత అని అంటారు. మనుషులు దేవతలకు నమస్కరిస్తారు. వారిలో దైవీ గుణాలు ఉన్నాయి. అందువలన వారిని దేవతలు అని అంటారు. మంచి గుణాలు కలిగిన వారిని దేవతల వలె ఉన్నారని అంటారు కదా. జగడాలాడే వారిని అసురుల వలె ఉన్నారని అంటారు. మనము అనంతమైన తండ్రి ఎదుట కూర్చుని ఉన్నామని పిల్లలైన మీకు తెలుసు. పిల్లల నడవడికలు ఎంతో బాగుండాలి. అజ్ఞాన కాలంలో కూడా బ్రహ్మాబాబా 6-7 కుటుంబాలు కలిసి ఉండటం చూశారు. పాలు పంచదార వలె కలిసిమెలిసి ఉంటారు. అక్కడక్కడ ఇంట్లో ఉండేది ఇద్దరే అయినా కొట్లాడుతూ జగడాలాడుతూ ఉంటారు. మీరు ఈశ్వర్య సంతానము. చాలా చాలా కలిసిమెలిసి పాలు పంచదార వలె ఉండాలి. సత్యుగంలో అలా ఉంటారు. ఇక్కడ అలా ఉండటం మీరు నేర్చుకుంటున్నారు. కనుక చాలా ప్రీతిగా ఉండాలి. తండ్రి అంటున్నారు, ఏ వికర్మ చేయలేదు కదా, ఎవ్వరికీ దుఃఖమివ్వలేదు కదా అని లోపల పరిశీలించుకోండి. ఇలా కూర్చుని ఎవ్వరూ చెక్ చేసుకోరు. ఇవి బాగా అర్థం చేసుకోవాల్సిన విషయాలు. పిల్లలైన మీరు విశ్వంలో శాంతిని స్థాపించేవారు. ఒకవేళ తమ ఇంట్లోనే అశాంతి కలిగించేవారైతే విశ్వంలో శాంతిని ఎలా స్థాపిస్తారు? లౌకిక తండ్రిని తన కుమారుడు విసిగిస్తే వీడు చనిపోయినా బాగుండేది అని తండ్రి భావిస్తాడు. దేనికైనా అలవాటు పడితే అది పక్కా అయిపోతుంది. మనము అనంతమైన తండ్రి పిల్లలమనే జ్ఞానం ఉండదు. మనము విశ్వంలో శాంతి స్థాపన చేయాలి. మీరు శివబాబా పిల్లలు. ఒకవేళ అశాంతిగా అయితే శివబాబా వద్దకు రండి. వారు వజ్రము. ఫలానా విధంగా శాంతి పొందుకోవచ్చని వెంటనే యుక్తి తెలుపుతారు. శాంతిని కలగచేస్తారు. దైవీ నడవడికలు లేనివారు చాలామంది ఉన్నారు. మీరిప్పుడు పుష్పాల ప్రపంచంలోకి వెళ్లేందుకు తయారవుతున్నారు. ఇది మురికి అపవిత్ర ప్రపంచం, వేశ్యాలయము. దీనిపై అసహ్యం ఏర్పడుతుంది.
విశ్వమంతటా నూతన ప్రపంచంలో శాంతి ఉంటుంది. సంగం యుగంలో ఉండదు. ఇక్కడ శాంతిగా అయ్యేందుకు పురుషార్థం చేస్తారు. పురుషార్థం పూర్తిగా చేయకుంటే శిక్షలు అనుభవించాల్సి ఉంటుంది. నాతో పాటు ధర్మరాజు కూడా ఉన్నారు కదా. లెక్కాచారాలు చుక్తూ అయ్యే సమయం వచ్చినప్పుడు చాలా దెబ్బలు తింటారు. కర్మభోగం తప్పకుండా అనుభవించాల్సి ఉంటుంది. జబ్బులు కూడా కర్మభోగమే కదా. తండ్రి కంటే ఉన్నతులు ఎవరూ లేరు. తండ్రి అర్థం చేస్తున్నారు. పిల్లలు సుగంధ పుష్పాలుగా అయితే ఉన్నత పదవి పొందుతారు, లేకుంటే ఏ లాభమూ ఉండదు. తండ్రి అయిన భగవంతుడు ఎవరినైతే అర్ధకల్పం స్మృతి చేశామో వారి నుండే వారసత్వం తీసుకోకుంటే అటువంటి పిల్లలు ఎందుకు పనికి వస్తారు? కానీ డ్రామానుసారం ఇది తప్పకుండా జరగాలి. అర్థం చేయించే యుక్తులు చాలా ఉన్నాయి. విశ్వంలో శాంతి సత్యుగంలో ఉండేది. అక్కడ ఈ లక్ష్మీనారాయణ రాజ్యం ఉండేది. ఇప్పుడు యుద్ధం కూడా తప్పకుండా జరుగుతుంది. ఎందుకంటే అశాంతిగా ఉంది కదా. కృష్ణుడు మళ్ళీ సత్యుగంలో వస్తాడు. కలియుగంలో దేవతల నీడ కూడా పడదని అంటారు. ఇప్పుడు ఈ విషయాలు పిల్లలైన మీరే వింటున్నారు. శివబాబా మనల్ని చదివిస్తున్నారని మీకు తెలుసు. ధారణ చేసేందుకు ఆయువంతా పడుతుందని అంటారు. జీవితమంతా అర్థం చేయించినా అర్థం చేసుకోరని అంటారు కదా. అనంతమైన తండ్రి అంటున్నారు, మొట్టమొదట ముఖ్యమైన విషయాలు తెలపండి. జ్ఞానం వేరు, భక్తి వేరు. అర్ధకల్పం పగలు, అర్ధకల్పం రాత్రి. శాస్త్రాలలో కల్పం యొక్క పరిమితి గురించే తప్పుగా రాసిస్తారు. అలాగైతే సగం సగం కూడా ఉండదు. మీలో ఎవరైతే శాస్త్రాలు మొదలైనవి చదవని వారుంటారో వారు చాలా బాగుంటారు. చదివి ఉంటే వారికి సంశయాలు వస్తూ ఉంటాయి, ప్రశ్నిస్తూ ఉంటారు. వాస్తవానికి వానప్రస్థ అవస్థ వచ్చినప్పుడు భగవంతుని స్మృతి చేస్తూ ఉంటారు. ఎవరో ఒకరి సలహా ద్వారా స్మృతి చేస్తారు. తర్వాత గురువు ఎలా నేర్పిస్తే అలా చేస్తారు. భక్తి కూడా నేర్పిస్తారు. భక్తి నేర్పలేని వారెవ్వరూ ఉండరు. వారిలో భక్తి యొక్క శక్తి ఉంది. అందుకే ఇంతమంది శిష్యులు ఏర్పడ్డారు. ఆ శిష్యులను భక్తులకు పూజారులు అని అంటారు. ఇక్కడ అందరూ పూజారులే, అక్కడ పూజారులెవ్వరూ ఉండరు. భగవంతుడు ఎప్పుడూ పూజారిగా అవ్వడు. అనేక పాయింట్లు అర్థం చేయించబడుతున్నాయి. నెమ్మది నెమ్మదిగా పిల్లలైన మీకు కూడా అర్థం చేయించే శక్తి వస్తుంది. ఇప్పుడు మీరు కృష్ణుడు వస్తున్నాడు అని తెలుపుతారు. సత్యుగంలో కృష్ణుడు తప్పనిసరిగా ఉంటాడు. లేకుంటే ప్రపంచ చరిత్ర భూగోళాలు ఎలా రిపీట్ అవుతాయి? కేవలం ఒక్క కృష్ణుడు మాత్రమే ఉండడు. యథా రాజా రాణి తదా ప్రజలు అందరూ ఉంటారు కదా.
ఇందులో కూడా అర్థం చేసుకునే విషయాలున్నాయి. మనము ఆ తండ్రికి పిల్లలము అని పిల్లలైన మీకు తెలుసు. తండ్రి వారసత్వం ఇచ్చేందుకు వచ్చారు. స్వర్గంలోకి అందరూ రారు. త్రేతాయుగంలో కూడా అందరూ రారు. వృక్షం నెమ్మది నెమ్మదిగా వృద్ధి చెందుతూ ఉంటుంది. ఇది మానవ సృష్టి రూపీ వృక్షం. అక్కడ ఉండేది ఆత్మల వృక్షం. ఇక్కడ బ్రహ్మ ద్వారా స్థాపన, శంకరుని ద్వారా వినాశనం, తర్వాత పాలన. పదాలు కూడా ఈ డ్రామానుసారం చెప్పాలి. పిల్లల బుద్ధిలో నష ఉంది. ఈ సృష్టి చక్రం ఎలా తిరుగుతూ ఉందో, రచన ఎలా జరుగుతూ ఉందో పిల్లలకు తెలుసు. ఇప్పుడు ఇది కొత్త చిన్న రచన కదా. ఇది పల్టీలాట. మొదట్లో అనేక మంది శూద్రులుంటారు. తండ్రి వచ్చి బ్రహ్మ ద్వారా బ్రాహ్మణులు రచిస్తారు. బ్రాహ్మణులు ఉన్నతులు. పిలక మరియు పాదము రెండూ కలుస్తాయి. మొదట బ్రాహ్మణులు కావాలి. బ్రాహ్మణుల యుగం చాలా చిన్నది. ఆ తర్వాత దేవతలు. ఈ వర్ణాలు చిత్రం కూడా చాలా ఉపయోగపడుతుంది. ఈ చిత్రాలు చూపించి అర్థం చేయించటం చాలా సులభం. వెరైటీ మానవుల వెరైటీ రూపాలున్నాయి. అర్థం చేయించేందుకు చాలా మజాగా ఉంటుంది. బ్రాహ్మణులున్నప్పుడు అన్ని ధర్మాలు ఉన్నాయి. శూద్రుల నుండి బ్రాహ్మణుల అంటు కట్టబడుతుంది. మనుషులు వృక్షాలకు అంటు కడతారు. తండ్రి కూడా విశ్వంలో శాంతి ఏర్పడేందుకు అంటు కడుతున్నారు. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియస్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియస్మృతులు మరియు నమస్తే, నమస్తే, నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, మనము ఈశ్వర్య సంతానమనే స్మృతి సదా ఉండాలి. మనము పాలు పంచదార వలె కలిసి మెలిసి ఉండాలి. ఎవరికి దుఃఖమివ్వరాదు. సెకండ్ పాయింట్, ఆంతరికంలో స్వయాన్ని మా ద్వారా వికర్మలు జరగటం లేదు కదా, అశాంతిగా అయి అశాంతిని వ్యాపింపచేసే అలవాటు లేదు కదా అని చెక్ చేసుకోవాలి. ఈరోజు వరదానము, పవిత్రతా శక్తి ద్వారా సదా సుఖప్రపంచంలో ఉండే దుఃఖం లేని పురానికి చక్రవర్తి భవ. సుఖశాంతులకు పునాది పవిత్రత. ఏ పిల్లలైతే మనసా వాచా కర్మన మూడిట్లో పవిత్రంగా అవుతారో వారే హైనెస్ మరియు హోలీనెస్. ఎక్కడైతే పవిత్రతా శక్తి ఉంటుందో అక్కడ సుఖశాంతులు స్వతహాగానే ఉంటాయి.
పవిత్రత సుఖశాంతులకు జనని. పవిత్ర ఆత్మలు ఎప్పుడూ ఉదాసీనంగా అవరు. వారు దుఃఖం లేని పురానికి చక్రవర్తులుగా ఉంటారు. వారి కిరీటము మరియు సింహాసనము రెండు భిన్నమైనవే. ప్రకాశ కిరీటము పవిత్రత యొక్క గుర్తే. స్లోగన్: నేను ఆత్మను, శరీరం కాదు. ఇలా చింతన చేయటమే స్వచింతన. అవ్యక్త సూచన: ఇప్పుడు లగ్నం యొక్క అగ్నిని ప్రజ్వలితం చేసి యోగాన్ని జ్వాలారూపంగా చేయండి. శక్తిశాలి యోగం అనగా లగ్నం యొక్క అగ్ని. జ్వాలారూప యోగమే భ్రష్టాచారం, అత్యాచారాల అగ్నిని సమాప్తం చేస్తుంది. అంతేకాక సర్వ ఆత్మలకు సహయోగంను ఇస్తుంది. దీని ద్వారానే బేహద్ వైరాగ్య వృత్తి ప్రజ్వలితం అవుతుంది. స్మృతి అనే అగ్ని ఒకవైపు వికారాల అగ్నిని సమాప్తం చేస్తుంది. రెండవ వైపు ఆత్మలకు పరమాత్మ సందేశాన్ని, శీతల స్వరూపాన్ని అనుభవం చేయిస్తుంది. దీని ద్వారానే ఆత్మలు పాపాల అగ్ని నుండి ముక్తంగా అవుతాయి. అచ్చా, ఓం శాంతి.